సొసైటీలో ఉన్న చేంజెస్ సినిమాలో వస్తాయండి సినిమా నుంచి సొసైటీకి రాదు సొసైటీ నుంచి వస్తుంది ఫర్ ఎగ్జాంపుల్ ఒక టైంలో హీరోయిన్ టూ పీస్ బికిన్ చేసుకుంటే పెద్ద ఇష్యూ అది సెవెంటీస్లో తర్వాత అప్ టు ఎయిటీస్ వరకు కూడా లిప్ లాక్ అనేది ఇట్ వాస్ బ్యాండ్ సెన్సార్ కట్ చేసేది మరి అదే సెన్సార్ ఇవాళ లిప్లాక్ వదులుతుంది కదండీ దేర్ ఆర్ టైమ్స్ ఆర్ చేంజింగ్ అంటే నేను ఏదంటే ఈ సినిమా కావాలని ఏ ఒక్క డైలాగ్ కానీ ఒక విజువల్ పెట్టింది కాదండి ఫర్ ఎగ్జాంపుల్ నేను అనేది ఏంటంటే సి ఇప్పుడు ఓటీటీ వచ్చిన తర్వాత మీరు అనుకున్నటువంటి ఏ ఏ యూఏ ఇవన్నీ కూడా ఇట్స్ అ మ్యాటర్ ఆఫ్ ఏజ్ జస్ట్ నెంబర్ అన్నట్టు ఇది కూడా అంతేనండి పీపుల్ ఆర్ టుగెదర్ వాచింగ్ ఇన్ ఆల్ లాంగ్వేజెస్ ఆల్ సార్ట్స్ ఆఫ్ ఫిల్మ్స్ ఖచ్చితంగా మరొకసారి మీరు సినిమా చూడండి నేను రిక్వెస్ట్ చేయంటే కిరణ్ తరఫున మా యూనిట్ తరఫున అని అంటే సినిమా టోటల్గా చూడండి ఒక క్యారెక్టర్ ఒక ఒక జూలై అల్లరి క్యారెక్టర్ ఎలా మాట్లాడుతుంది ఇవాళ అనేది కిరణ్ క్యారెక్టర్ అనేది కాబట్టి తల్లిదండ్రులతో మాట్లాడేది కాదు ఆయన చెప్పినట్టు ఇట్ ఇట్ స్పోకన్ విత్ తల్లిదండ్రులు చూస్తున్నారు కదా అంటున్నాను అవునండి కలిసి ఓటీటీలో చూడలేదండి ఓటీటీ అనేది నాలుగు గోడల మధ్య జరిగేది సార్ ఇప్పుడు సినిమా చూసే నాలుగు గోడల మధ్య చేసుకోవచ్చు సార్ నాలుగు గోడల మధ్య వాళ్ళ ప్రైవేట్ లైఫ్ సార్ థియేటర్ కూడా నాలుగు గోడలు ఉన్నాయి కదండి బజార్లో తిరగరు కదా నేను ఇప్పుడు బజార్ లో బజార్లో వెళ్ళి థియేటర్ థియేటర్కి నాలుగు గోడలు ఉన్నాయి నాలుగు గోడలకి ఎవరు సారీ సారీ అండి ఉన్నది చెప్తున్నాం అంతే అంటే నాట్ ద టైమ్ యూ ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నాం అండి ఇప్పుడు మేము చెప్తున్నాం అది ఇప్పుడు ఒక్కొక్క సినిమాలో సెన్సార్లో మనం ఊహించడం కూడా కట్స్ ఇస్తారు మనకు కాదనం కావాలని దీంట్లో బౌత్ కానీ ఏది లేదండి ఇట్స్ అన్ అబ్జల్యూట్లీ ఫిలిం ఫ్యామిలీ ఫిలిం యూత్ ఫిలిం రేపు మీరు చూస్తారు కదా థియేటర్లో తర్వాత మాట్లాడదాం ఇట్స్ అ మ్యాటర్ ఆఫ్ నవ దర్ ట్వెల్వ్ అవర్స్ మాక్సిమం లెట్ అస్ వాచ్